నమస్కారం. Not a one word interview అనేటువంటి ఈ ఇంటర్వ్యూకి స్వాగతం, సుస్వాగతం. ఈ ఇంటర్వ్యూలో ఎవరైనా సరే వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చినట్టయితే అది ఎడిటింగ్లో తీసేయబడుతుంది. కాబట్టి ఒకవేళ వాళ్ళు వన్ వర్డ్లో ఇవ్వాలి అని అనుకున్నా కూడా మళ్ళీ మేము వాళ్ళని ఇంటరోగేట్ చేస్తాం, సారీ ఇంటర్వ్యూ చేస్తాం అండ్ దాన్ని లాంగ్ ఆన్సర్ కింద తీసుకొని వస్తాం. అది మన format. Are you okay with it Raviteja గారు, bhagyasri గారు?
అది ఇప్పుడు ఒకటి చెప్పినా, ఒకవేళ సపోజ్ నాది 1 అయినా సరే అది 100 అయిపోతుంది, తను చేసేస్తుంది. So no worries, it will balance.
No, లేదు,
She can balance, she is very good at.
No, half half,
I know you can balance, but still ఇక్కడ ఎవరి ఇంటర్వ్యూ వాళ్ళదే
Yes,
50-50.
కాబట్టి
సరే, it depends, చూద్దాం.
ఇది ఎందుకు వచ్చిందంటే రవితేజ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ welcome అండి, welcome and hearty congratulations. The trailer look simply super. మేము వెయిట్ చేస్తున్నాం ఎలాంటి రేడ్ జరిగింది ఏంటి అని.
మేము కూడా, నేను కూడా, she's the waiting like this.
Yeah, I know it's her first movie కాబట్టి ఎగ్జైట్మెంట్ చాలా ఎక్కువగా ఉండుంటుంది. సో ఈ this reason for not having long, I mean short, no short answers for this is because I think last interview మేము రవితేజ గారిని మీరు ఏం తింటారు అని అడిగితే నాకు ఆకలేస్తే తింటానని చెప్పారు. దాంతో ఆన్సర్ అయిపోయింది.
కాదు కాదు, సరే, కాదు కాదు, మళ్ళీ మనం మాట్లాడమా, ఇంకేం చెప్తాను.
ఏం చేయాలి యాంకర్ ఆ తర్వాత? అది కరెక్టే.
సరే, ఇప్పుడు నేను అడుగుతాను, మీరేం తింటుంటారండి?
యా, అదేనండి, ఆకలేసినప్పుడు నేను తింటాను అంతే.
అయిపోయింది.
కానీ the world wants more, they want more of Ravi Teja గారు వర్డ్స్.
సరే, let's see. సరే, నేను ఎంత ఇవ్వగలను చూద్దాం.
చూద్దాం చూద్దాం ఇవాళ.
వరల్డ్ అబ్బో.
యా, the world, because మనం ఇక no more regional, no more national, we're international.
ఏయ్,
ఎటో వెళ్ళిపోయాం. Yeah, anybody can watch us from anywhere.
సరే, ఇందాక అడిగేదా మళ్ళీ ఏం తింటారని, ఇప్పుడు నువ్వు చెప్పు, మార్నింగ్ ఏం తినొచ్చావు?
బ్రేక్ఫాస్ట్.
అబ్బా, ఓకే,
అయినా ఈ మధ్యకాలంలో అందరూ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, డిగ్రీ ఫాస్టింగ్ అని ఏమిటో చేస్తున్నారు, కానీ మనం అలాంటివి ఏం చేయట్లేదు.
చిచ్చే శుభ్రంగా అసలు
Yes, so to start off with the interview, ఈ మిస్టర్ బచ్చన్ అనేటువంటి సినిమా మీరు ఒప్పుకోవడానికి గల కారణం ఏంటి? ఇందులో మీరు టూ థింగ్స్ వాడకూడదు అనమాట. ఒకటి, నాకు స్టోరీ నచ్చింది. రెండు, హరీష్ శంకర్.
ఓకే, ఓ అలా వచ్చిందా?
ఎస్, ఈ ఇంటర్వ్యూలో కొన్ని తికమకలు ఉంటాయి.
అంటే ఇక్కడ అంటే ఇప్పుడు పేరు ఎత్తకుండా ఒకటి చెప్పనా, నాకు హరీష్ డైరెక్టర్ కాబట్టి లేకపోతే స్టోరీ నచ్చి అని కాదు, ఒక రీమేక్ ఫిల్మ్ రేడ్ అనే సినిమా ఇంతకుముందు యాక్చువల్లీ వచ్చింది నా దగ్గరికి, అది అక్కడి నుంచి వస్తాను.
యా,
ఈ రేడ్ అనే సినిమా ఒకరు అడిగారు నన్ను చేయమని, బట్ I wasn't interest, అప్పుడు ఇంట్రెస్ట్ లేదు నాకు, అప్పుడు ఇంట్రెస్ట్ లేదు అప్పుడు చేయడం. యాజ్ ఇది మళ్ళీ ఆ డ్రైగా ఉంటుంది, సీరియస్ నోట్లో ఉంటుంది, సీరియస్ మూడ్లో ఉంటుంది. బట్ నచ్చింది నాకు, నాకెందుకో అనిపించలేదు. ఎప్పుడైతే హరీష్ వచ్చాడు, ఓకే, ఎప్పుడైతే తిను ఎంటర్ అయ్యాడో, సో
పేరు వాడకూడదు మీరు, అలా అనొచ్చు.
ఇతను ఎంటర్ అయ్యాడో, ఎంటర్ అవగానే ఎస్, ఎందుకంటే తను దాన్ని మార్చేయగలడు.
కరెక్ట్.
ఇంతకుముందు తను అది ప్రూవ్ అయింది, నాకే కాదు చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది ఇలాంటి అలాంటి రీమేక్లు ఇంత బాగా చేయటం అదొక మెయిన్ రీజన్.
యా,
దాంతో ఇక కథను మార్చేయటం కానీ ఇంకోటి కానీ సాంగ్స్ కానీ ఇంకోటి కానీ, రేపు సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చొని సినిమా చూసిన చెప్పి ఎవరైతే రేట్ చూసారో వాళ్ళు రేట్ని మర్చిపోతారు. And I'm very sure అతను చెప్పినట్టు చూసారా, అతను అంటున్నాను ఇంకా, అతను చెప్పినట్టు మళ్ళీ దీన్ని రీమేక్ చేస్తారేమో, చేయవచ్చేమో
Exactly. అది కరెక్ట్. నేను ఇందాక అదే హరిశంకర్ గారు ఎంత యూనిక్నెస్ని తీసుకొస్తారు అంటే మళ్ళీ ఇదే సినిమాని చేసిన వాళ్ళు దీన్నే హిందీలో రీమేక్ చేసినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
డెఫినెట్గా. రేపు అజయ్ దేవగన్ సపోజ్ చూసాను అనుకోండి, అంటాడు,
ఆహా ఆహా.
అది. సో అది అనమాట.
And Bhagyashree, you are trending even before the movie has released. Wow, congratulations. అంటే <laughs> what is the inner voice?
I can listen the inner voice.
I'm happy. Like that.
Yeah, నేను I'm very happy, very very happy.
So your dance, yeah,
ఒక సినిమా రిలీజ్ అవ్వక ముందే తనకు వచ్చిన పేరు కానీ, ఆ ఇష్టం కానీ, మొత్తం కుర్ర గ్యాంగ్ మొత్తం అందరూ వాళ్ళు చూపిస్తున్న ప్రేమను కానీ, అభిమానం కానీ, అలా ఎంకరేజ్మెంట్ కానీ, I'm very very happy for her.
super, yeah. And your dancing so well. అంటే సినిమాలోనే కాకుండా మేము బయట ఈవెంట్స్లో కూడా చూస్తూ ఉన్నాము. You're trained dancer.
No, I'm not a trained dancer.
Both of us are not trained on dancers.
Yeah.
We just enjoy.
But we enjoy the music.
We enjoy the music. We enjoy the music. <laughs>
<laughs>
వెనకాల టేప్ రికార్డర్ కూడా కనిపిస్తుంది. ఒక్కటి play చేయండి రా
Yeah, exactly. Hey,
We enjoy the music.
అని అనాలనిపిస్తుంది కానీ Copyright పడుతుంది, ప్లే చేయకండి.
We enjoy dancing. And it comes from my childhood because my mother was a dance teacher.
Oh,
She would take dance classes.
I didn't know this. Okay.
You don't know a lot of things, Ravi Teja.
Yeah, thank you. It's okay, it's okay, it's okay.
<laughs>
Because this is Bhagyashree Borse. Got that? Yeah. Continue.
So my mother, <laughs> he's just <laughs> my mother was a dance teacher. She would take dance classes for kids. And that time I was a very fat kid who couldn't dance. I know.
okay,
But then they would all make fun of me. And then I decided that I'm going to grow up and be a very good dancer.
Baby fat, baby fat, baby fat.
And I genuinely enjoy dancing a lot. Even at home, if I'm ever low, dancing, music, that's all I listen to.
I know. And from all the films that he has done, ఇప్పటి వరకు చేసినటువంటి అన్ని సినిమాల్లో you see the most energy packed dance performances. And ఇద్దరిది కూడా ఆ వైబ్ బాగా మ్యాచ్ అయింది మూవీలో వచ్చినటువంటి సాంగ్స్ అన్నిటిలోనూ.
<laughs>
It's like a blast. We can see that both of you are enjoying the moment.
Enjoying together, yeah.
So అది కనిపించింది ఇద్దరిలోనూ.
Yeah. Even though when we were doing rehearsals also, before the take, we would enjoy as much as while we were doing it during the take.
Yeah.
I'm very <laughs> sure.
So ఇప్పుడు ఎంతవరకు తెలుగు వచ్చేసింది మీకు?
Huh?
By అంటే she only dubbed.
Telugu
You know that? She only dubbed.
great, congratulations.
తనే డబ్ చేసింది. ఏంటంటే నాకు తెలిసి 25 మిడ్ కల్లా చాలా క్లారిటీలు వచ్చేస్తాయి language మీద.
Okay, 25 mid by
language
Language.
2025.
ఒక రెండు మూడు సినిమా నాలుగు సినిమా లాంగ్వేజ్ వస్తే she'll give, then she'll become an anchor and she'll do interview in Telugu.
He thinks I'll...
Yes, I'm waiting for that.
No.
You're there, ma'am.
If no, it's not like this. Is just you and me. You questioning me, I'll question you.
Yeah, like that. అంటే నా పొట్ట కొట్టేద్దామని.
If <laughs> you understood that, నువ్వు లాత్ మార్రా.
Mera pet May కొట్టు.
Yeah, last month. <laughs>
So ఏంటంటే డెఫినెట్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సుమా, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ ఏంటంటే కొంచెం ఆ లాంగ్వేజ్ నేర్చుకోవాలని, తను చెప్పాలని, డెలివర్ చేయాలని, మీనింగ్ తెలుసుకోవాలని అది ఉంది తనకి, అది బాగా ఉంది.
Yes, yeah, and this
దానికి తోడు హరీష్ ఉన్నాడు, తనకి లాంగ్వేజ్ ఉందన్న కమాండ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడక్కర్లా. ఎక్స్ప్రెషన్ మీద కానీ, లాంగ్వేజ్ మీద కానీ, మాడ్యులేషన్ కానీ, ఎక్కడ పాస్.
టోటల్గానే కమాండే ఉందండి అక్కడ.
అసలు కమాండ్ అనే పదానికి brand ambassador.
Brand ambassador, he's the command.
Yeah, so yeah, తను మీరు చాలా విషయాలు చాలా సినిమాల్లో తన ఫస్ట్ సినిమాలో ఉన్నది, I'm very sure.
Super, yeah, that's a great compliment coming from Ravi Teja garu.
Yeah, డెఫినెట్గా. Yeah, ఇప్పుడు అదే
Seen him very rarely compliments like that. Great. So ఇక అమితాబ్ బచ్చన్ గారి ఫ్యాన్ మీరు, ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా ఇంటర్వ్యూలో ఇది మాట్లాడుతూ వచ్చాము. అయితే దీనికైతే ఇన్ పర్టికులర్ mr Bachchan అన్న టైటిల్ కూడా మీరే సజెస్ట్ చేశారని మొన్న హరీష్ శంకర్ గారు చెప్పారు.
అంటే ఏదో యా ఒక పేరుతో రావాలి, పేరుతో రావాలంటే ఒక పవర్ఫుల్గా ఉంటే బెటర్ కదా అని టప్పని వస్తే బాగుంది అనిపించి ఓకే చేసుకో.
దీనికన్నా పవర్ఫుల్ పేరు ఏముంటుంది అసలు మిస్టర్ బచ్చన్.
యా, ఎందుకని పవర్ఫుల్ లేదు ఇక.
యా యా సో మీరు ఆ ఫ్యాన్ మూమెంట్ ఎప్పుడయిందండి అది ఫస్ట్ ఫ్యాన్ మూమెంట్ మీకు ఫర్ అమితాబ్ బచ్చన్ గారా?
ఆయనతోనా లైక్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఫస్ట్ సినిమా షోలేనే అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి స్టార్ట్. ఓకే
అక్కడి నుంచి స్టార్ట్ అయిందా ఆ సినిమా పిచ్ అనే పురుగు ఉంటుంది కదా, అది దూరింది అప్పుడే.
ఓకే. సో ఆ పురుగు దూర్చినటువంటి ఆయన పేరుని పెట్టుకొని ఈరోజు సినిమా చేసే స్థాయికి మీరు వచ్చారు. ఒకసారి డ్రర్ వెనక్కి వెళ్దాం, ఎలా అనిపిస్తుంది ఆ రోజుకి ఈ రోజు?
ప్రకృతి చాలా గొప్పది, అద్భుతం.
గ్రేట్, నిజంగా గ్రేట్. సో మీరు are you star struck? మీకు ఇష్టమైనటువంటి hero is it whoever it is, who is your
Who the first hero, the star struck hero, who the first one?
I mean, I really liked Rajesh Khanna growing up. Yeah, I liked watching him.
Because of her dad, that గుర్తుంది నాకు.
Yeah,
ఆ పాట అయిందే కదా?
She used to tell me.
so my dad is the one who's majorly into movies. So he's the one who introduced me to all the stars and everyone. I was never into all of this, but because he's such a big film fanatic, I got introduced to all those 90s and 80s and 70s and much before that also.
okay,
So I've watched <laughs> all of those with him.
much before అయ్యే ఛాన్స్ లేదు అంటే I got introduced.
అంటే చూడు తర్వాత
Okay, అప్పటి నుంచి ఉందేమో అని డౌట్ వచ్చింది మనలాగా.
<laughs>
Okay, so but you have connection in this movie. 80s 90s back డ్రాప్కి వెళ్తున్నాం కదా మనం స్టోరీ పరంగా, మీకు కూడా కనెక్షన్ ఉంది 90sతో.
యా
లైక్ 90sలో వచ్చినటువంటి మైనే ప్యార్ కియాలో హీరోయిన్ పేరు భాగ్యశ్రీ, కబూతర్ జా జా జా
Yeah. I know Bhagyashree.
యా
కబూతర్ జా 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 ఓ పావురమా పో పో పో, అది Bhagyashree Bhagyashree.
మా Telugu dubbing.
I think after a long time ఆ భాగ్యశ్రీ తర్వాత మళ్ళీ యా మళ్ళీ ఒక భాగ్యశ్రీ ఇప్పుడే.
అరే యా, అరే భలే ఈ కనెక్షన్ భలే భలే ఓకే.
అండ్ ఆ భాగ్యశ్రీ గారు ఎంత సెన్సేషన్ అసలు, ఓ my God. ఆ మైనే ప్యార్ కియా అనే సినిమా వచ్చినప్పుడు she was a huge, sorry Maine Pyar Kiya అయినా కరెక్టే అదే కదా?
Manufacture
Yeah, Maine Pyar Kiya.
yeah, Salman Khan గారు and
and she got married immediately, వెళ్ళిపోయింది. You don't do that, okay?
<laughs>
Okay.
tell me Bhagyashree,
<laughs> What do I say?
No, tell me that what.
Tell you what?
Joking, నేను జోక్ చేస్తాను కానీ
That I shouldn't get married?
No, who am I to say that? It's your wish.
she very clear about herself. She very very clear about everything.
Yeah. So your fan moment was with Rajesh Khanna
The songs
Fan moment kaadu,
songs.
especially.
but the songs and the movies, I think I love the stories, and even Amitabh sir was a big part of growing up because dad was a big fan of him.
Yeah.
So, I mean, my first movie to be named after him, I think, what's better than <laughs> that?
Great, great, super.
భలే ఉంటుంది కదా అసలు టైము.
అసలు
అందుకే ప్రకృతి చాలా గొప్పది అంటాను నేను. Yeah,
అవును అవును, అంతా మన లైఫ్లో నుంచి అలా వస్తూ ఉంటాయి అన్నమాట అన్నీ మన ముందుకు ఒక్కొక్కటి.
exactly.
అండ్ ఈ మూవీ ఒక రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసుకొని చేసిన సినిమా అంట కదా రవితేజ గారు?
Exactly.
Income tax raid, longest income tax raid in history.
Yeah, longest in, yeah, అవును.
పాపం ఒక రోజు రెండు రోజులు అవుతేనే.
అసలు అదే భలే ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఉంటుంది అసలు. I'm very sure అందరూ అలా చూస్తారు.
మనకి యూజువలీ మూవీస్లో క్యారెక్టర్స్ ఎలివేట్ చేసినప్పుడు మనకి ఎక్కువ పవర్ఫుల్ క్యారెక్టర్స్గా పోలీస్ క్యారెక్టర్స్ని చూపిస్తూ ఉంటారు. మీరు కూడా చేశారు చాలా.
అవును అవును,
కానీ even other profession characters are also equally powerful అనేది చూపించే ఒక సినిమా ఇది, ఇన్కమ్ ట్యాక్స్ గురించి.
ఎగ్జాక్ట్లీ. మనకి చాలా మందికి ఎంఆర్ఓ కానీ లేదంటే ఇలా వాటి మీద పెద్ద ఓన్లీ మనకి ఏంటంటే పోలీస్ అలవాటు మనకి, లేదా మిలిటరీ ఆఫీసర్,
అలా మీసాలు తిప్పడం మనకి అలా ఆ బిల్డప్ కనిపిస్తుంది కదా.
యా, లేదా మిలిటరీ ఉంటుంది, మీరు ఇంకేం ఉండదు.
Yeah yeah yeah.
దీంట్లో అసలు ప్రాపర్ IT department కూడా దాంట్లో భలే డైలాగ్.